ఈ అందరికీ హాయ్ అండి. అందరు బాగున్నారా? ఖచ్చితంగా బాగుంటారు అనుకుంటున్నా. ఈరోజు ఇంట్లోనే చేదు లేకుండా కాకరకాయ కర్రీ ఎట్లా చేద్దాం నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాకరకాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగా పిక్కలు కూడా తీసేయాలి. పిక్కలు అంటే ఉంటే బాగుంటే కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. నాకు నచ్చదండి, నేను పిక్కలు అయితే తీసేస్తాను. సో అలాగా ఒక టమాటా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా వేస్తే కర్రీలో బాగుంటాయండి. ఏ కర్రీలో అయినా టమాటా వేసుకుంటాను. నాకు టమాటాలు అంటే చాలా ఇష్టం, నేను టమాటాలు వేసుకుంటాను. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి పూర్తిగా, చాలా బాగుంటుంది రెసిపీ. అలాగా ఒక ఆనియన్స్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని కూడా. మీరు కనుక కొత్త వాళ్ళు అయ్యి ఉంటే మా ఛానల్లో మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి పచ్చిమిరపకాయలు. ఆనియన్స్ అయితే కట్ చేయడం అయిపోయింది. ఫస్ట్ పచ్చిమిరపకాయలు కోయాలండి. పచ్చిమిరపకాయలు వేస్తే బాగుంటుంది, ఏ కూర అయినా చాలా బాగుంటాయి. సో ఒక త్రీ ఒక త్రీ పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయ చేదు పోవాలంటే కనుక కాస్త నీళ్ళు పోసి కాకరకాయలో కాస్త ఉప్పు ఉప్పు వేసుకోవాలి, కాస్త పసుపు కూడా వేసుకోవాలి. చేదు మొత్తం పోతుంది. మంచిగా కడగాలి, చేదు అన్నది ఏం ఉండవు, మీ పిల్లలు బాగా తింటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కళాయిని వేడి చేసుకోవాలి. కళాయి వేడి అయిపోతే కాస్త నూనె పోసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేయాలి. బాగా వేగాలి ఉల్లిపాయలన్నీ. జీలకర్ర అన్నీ పోపులు అన్నీ వేస్తానండి. నాకంటే ఇష్టం లేదు, నేను పోపులు ఏమీ వేయను. ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, క కరివేపాకు ఉంటే కరివేపాకు వేయండి, ఎండుమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలు వేస్తే కర్రీ టేస్ట్ బాగుంటాయి. ఒక రెండు ఎండుమిరపకాయలు వేయాలి తెంపేసి.
బాగా వేగాలి ఉల్లిపాయలు. వేగి ఉల్లిపాయలు అయితే అలా వేగాలి బాగా. అప్పుడు కాకరకాయ వేసుకోవాలి. కాకరకాయ వేసుకుని కూడా కాస్త కలపాలి, మగ్గాలి అండి బాగా. మగ్గితేనే బాగుంటాయి. ఇందాక పసుపు ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి లైట్గా వేసుకోవాలి అన్నీ. కారం పొడి మీకు ఎంత స్పైసీ కావాలి అంత వేసుకోవచ్చు. అన్నీ వేసుకుని బాగా కలపాలి. కలిపేసి మగ్గాలి కాస్త. టమాటా ముక్కలు కోసి పెట్టాను కదా, టమాటా ముక్కలు కూడా వేసేయాలి, అప్పుడే ఉడుకుతుంది బాగా. ఎప్పుడు వేసుకుంటేనే ఓకే. కాస్త నీళ్ళు పోసి అలా కప్పేయాలి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసుకుని ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది అండి. చూడండి ఎట్లా ఉంది కర్రీ, మంచి టేస్ట్గా ఉంటుంది అండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. మీరు కనుక కొత్త వాళ్ళు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.